చెప్పావా నువ్వు? చెప్పలేదే. ఆఖరణ నీ టైంలో ఆక్వా రైతులు వాళ్ళు క్రాప్ హాలిడే ప్రకటించుకున్నారు. ఆక్వా రైతులు క్రాప్ హాలిడే ప్రకటించుకున్నారు. వాళ్ళ గురించి పట్టించుకున్నావా నువ్వు? మేము మా టైంలో ఐఎస్ఐ మోటార్లు ఫ్రీగా ఇచ్చే స్కీమ్ మొదలుపెట్టాం, నువ్వు వచ్చేసి క్లోజ్ చేసావు. ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ అది. ఐఎస్ఐ మోటార్ పెట్టి ఆ పాత మోటార్ తీసేసి ఒక్క రూపాయి రైతు ఖర్చు లేకుండా టోటల్గా గవర్నమెంట్ భరించింది. దాన్ని క్లోజ్ చేసేసావు నువ్వు. ఇటువంటి దారుణాలు రైతుల విషయంలో చేసి ఈరోజు రైతుల గురించి మాట్లాడితే నవ్విపోతారు జగన్మోహన్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదు. ఇది వేషాలు వేసేదానికి రైతుల దగ్గరికి పోబాకు.
మరి అధికారం అయిపోయిన తర్వాత ఎందుకని ఇటువంటి డ్రామాలు వేస్తున్నారు? ఆ పిల్ల చేత ఏం పీకం ఎందుకు చేస్తున్నారు?
అదే అదే నేనేమంటానంటే అక్కడ ఎవరో చైల్డ్ ఆర్టిస్టులు కొరత ఉందని చెప్పారంట. అదే నేను అనేది జైలు దగ్గరైనా ఎక్కడైనా ఆ పిల్లకాయలు రావటం, ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివే అమ్మాయి ఆమెకి అమ్మ ఒకటి రాలేదంట. ఢిల్లీ మూడు అంతస్తుల బిల్డింగ్ ఉందంట గురిజాల్లో. అది పరిస్థితి.
బంగారు షాప్ ఉంది, బంగారు షాప్.
గోల్డ్ గోల్డ్ షాప్ ఉందంట వాళ్ళ నాయనకి, బంగారు షాప్ ఉందంట. అది ఈరోజు మీరు వేసే పే టైం బ్యాచ్ చేసే డ్రామాలు
అమ్మ కూడా స్కూల్ బస్సు కూడా రాదు, స్కూల్ బస్సు కూడా రాదు.
అదే చెప్తున్నారు. ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఆ బస్సుకి కట్టే దానికి కూడా సిక్స్ మంత్స్కో త్రీ మంత్స్కి కూడా సరిపోదంట అమ్మఒడి డబ్బులు వస్తే. ఇట్లుంది పరిస్థితి. అప్పుడు ఒక టైంలో అయితే ఆయన ఆరు వేల రూపాయలకు మిరపకాయలు క్వింటాల్ అమ్మిన పరిస్థితులు మీ గవర్నమెంట్లో ఉంది. ఆరు వేల రూపాయలు ఎకరాకి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు రావాల్సింది పది క్వింటాలకు పడిపోయింది. ఏదైతే ఆ మిర్చికి నల్ల తామర తెగులు వచ్చినప్పుడు అప్పుడు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి ఆ రైతుల మధ్యలోకి వెళ్ళావా? రైతుల్ని పరామర్శించావా? అసలు నువ్వు ముఖ్యమంత్రిగా ప్యాలెస్లో బోల్ట్ వేసుకొని కూర్చొని బయట రాకుండా ఈరోజు నువ్వు షో చేస్తానంటే ఎట్లా? రైతులు రైతు అంటే అర్థం తెలుసా నీకు?
చైల్డ్ ఆర్టిస్టులు ట్రైన్ చేస్తున్నారా ఏంటి సార్?
అదే ఉన్నట్టుంది ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్టుల కోసం. మొన్నేమో సంక్రాంతి వస్తుంది సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ బాగా చేశారంట. అదెవరో సీనియర్ డైరెక్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ చైల్డ్ ఆర్టిస్టులు కొరతుంది అని చెప్పారంట. అందుకని బహుశా Y C P team, I PAC team child ఆర్టిస్టులని తయారు చేస్తుందేమో ట్రైనింగ్ ఇచ్చి అని అనిపిస్తుంది. అదే కదా, అందుకనే కదా ఆయన ఈ ఐప్యాక్ టీములు ఈ పే టైం బ్యాచ్లు పే టైం బ్యాచ్లు చెప్పిన దాన్ని బట్టే కదా why not one seventy five, why not twenty five అని చెప్పేసి విర్రవీగింది. ఇంకా చాలదా?
భద్రత కల్పించట్లేదు సరిగా నాకు.
ఆయన దేనికి భద్రత కల్పించాలా? ఆ మిరపకాయల బస్తాలు మీరు అడిగారు భద్రత అని, ఆ మిరపకాయల దొంగల్ని దూరంగా పెట్టేదానికే, లేకపోతే రౌడీలు అక్కడికి వచ్చి ఈరోజు రైతులు చూడడానికి పోయినావు, లేకపోతే వల్లభనేని వంశీ కష్టాల్లో ఉండడని ఇంకొక మాట అడుగుతున్నా, నాకు అర్థం కాలే ఏమైంది జగన్కి?